K R T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు Ys jaganmohanreddy గారికి నమస్కారములు. అయ్యా, ఈ రోజు మాకు ఈ యొక్క నారా నందమూరి కుటుంబం యొక్క విశిష్టత గురించి, వారి యొక్క గొప్పతనాన్ని గురించి మీరు సవినయంగా మాకు తెలియచేయారు. వీరి దేశానికి ఆదర్శమని అందరూ కూడా నమ్ముతున్నారు. వీరి గురించి మీరు చెప్తే అందరూ వినాలని ఎంతో యాంగ్జైటీతో ఉన్నారు. Please sir, please start.
పది మంది అమ్మాయిలతో స్విమ్మింగ్ పూల్ పక్కనే డాన్సులు చేసేవాడు ఇంకొకడు.
పైకి ఎంతో శుద్ధపూసగా కనిపించే నారా లోకేష్ గారు ఇటువంటి పనులు చేస్తారా?
ఇంకొకరు అమ్మాయి కనిపిస్తే చాలు ముద్దన్నా పెట్టాలటాడా లేదా కడుపన్నా చెయ్యాలి అని చెప్పి ఇంకొకడు అంటాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి వ్యక్తులను మనం సమాజం నుంచి వెలివేసి పిచ్చి కుక్కను కొట్టినట్టు సమాజము నుంచే కాకుండా దేశము నుంచే ఇతనిని పారదోలుట ఎంతైనా మంచిది.
ఏమయ్యా ఊరుకోరుగా? అమ్మాయిని వెంట పెట్టాలంటే ఊరుకో, అమ్మాయిని ఊరుకుంటారా అంటున్నా. వెళ్ళి ముద్దన పెట్టాలి, కడుపు పని చేసేయాలి అంతే. కమిట్ కమిట్ అనే పోవాలి.
ఎంత వయసు వచ్చి సిగ్గు లజ్జ విడిచి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడంటే వీడెంత దుర్మార్గుడు అర్థమవుతుంది. వీడిని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి దేశ బహిష్కరణ చేసిన తప్పు లేదు.
ఇక ఇంకొక క్యారెక్టర్ ఉంది, వయసు డెబ్బై ఐదేళ్ళు అయినా సిగ్గు లేదు.
బావ ఒకలాగుంటే బామ్మర్ది ఒకలాగుంటాడా? బావ బామ్మర్దులిద్దరూ సమఉజ్జీవులు జగన్మోహన్ రెడ్డి గారు. వీడు కనపడడు, వాడు కనపడుతున్నాడు. వీడి నిజ స్వరూపం వీడిప్పుడు బయట పెడుతున్నాడు. వీడు చేసిన పాపాలన్నీ యూనివర్సిటీలో ఏదేదో పొడిచాడని చాలా రూమర్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు చెబుతుంటే అన్నే నిజమని తెలుస్తుంది.
టీవీలోకి వచ్చి ఒక షోలో మాట్లాడతాడు, ఆహా బావా నువ్వు సినిమాల్లోనే చేసావు, నేను నిజ జీవితంలోనే చేశాను అని అంటూ ఒక చేసిన వెధవ పనుల్ని గొప్పగా చెప్పుకునే ముసలాయన ఇంకొకడు.
మీరు అడిగేది క్లియర్గా చెప్పండి. మీ లైఫ్లో మీరు చేసిన మోస్ట్ రొమాంటిక్ పని ఏంటి? చిన్నప్పుడు చేసిన అల్లరేంటి?
మీకంటే ఎక్కువే చేశాను. మీరు సినిమాల్లో చేస్తున్నారు, మేము స్టూడెంట్స్గా చేశాం. కొంతమంది చెప్తే కూడా నమ్మరు. ఇప్పుడు చిన్నప్పుడే మేము మోటార్ బైక్ వేసుకొని యూనివర్సిటీ క్యాంపస్లో ఎప్పుడూ సైకిల్ స్టాండ్లో ఉండేవాళ్ళం మేము. అక్కడి నుంచి అమ్మాయిలు కనబడిస్తే సైలెన్సర్ తీసేసి సౌండ్ పెంచి
కే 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 కే
నీ బతుకు చెడా, నోరు తెరిస్తే అబద్ధం. ఏంటి నువ్వు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నీకు బైక్ ఉందా? నీ బతుకు సైకిలే కదా లేదు. నీ బాబు బర్రెలు మేపుకుంటా నారావారిపల్లిలో ఉంటే నీకు బైక్ ఎక్కడి నుంచి వచ్చింది? చెప్పినా గాని నమ్మేటట్టు ఉండాలా? అప్పుడు ఎవడికో ఊర్లో కట్టిగా పది బైకులు ఉంటే గొప్ప. ఎజడి జావా తప్ప బుల్లెట్ తప్ప ఎటువంటి బైకులు లేని రోజుల్లో, మోపెళ్ళు కూడా దొరకని రోజుల్లో నువ్వు ఏదో అరికథలు పెట్ట కథలు చెప్తున్నావు. ఏంటి సై సైలెన్సర్ తీసేసి బర్ర నిలిపోయావు. అమ్మాయిలు కనపడస్తానే సంక నాకేవా? సిగ్గుండాలి కదా చెప్పుకోనాకి. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇంతమైన నీచమైన మాటలు ఏంటయ్యా నీకు?
లాఫింగ్ తీసుకోండి.
ఏది బాబు ఒక జోక్ చెప్పండి.
పెద్ద జోక్ ఏంటంటే బాలకృష్ణ మనసులో చాలా సీక్రెట్స్ ఉన్నాయి, అది ఎవరికి చెప్ప.
ఈ ఒక్కటి మాత్రం నిజం, బాలకృష్ణ మనసులో గ్యారంటీగా సీక్రెట్స్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ అయ్యను నువ్వు వెన్నుపోటు పొడిచిన సంగతి ఎలా మర్చిపోతాడు? వాడప్పుడు ఏదో మందు కొట్టేసి నువ్వు వెన్నుపోటు పొడుస్తుంటే చూసి ఉంటాడు, అదే ఉంటాయి మనసులో. నాకు అర్థమైందిలే. బాబుగారు, మీకు దళితులంటే ఎంతో ప్రేమని అందరూ అంటూ ఉంటారు. మీరు దళితుల గురించి కొంచెం చెప్పండి బాబు ప్లీజ్.
కులంలో పుట్టావు నీకు తెలియదు, నువ్వు పుట్టాలని కోరుకున్నావా? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు? డబ్బులు లేకపోతే అందరూ కూడా సంపన్న వర్గాలనే పుట్టాలని కోరుకుంటారు. లేదంటే అందరూ రాజుల కులంలో పుడితే రాజ్యాన్ని ఆలోచన అనుకుంటారు.
బాబుగారు, మీ కమ్మ గులగజ్జిని ఎంత బాగా చెప్పావు. దళిత కులంలో పుట్టకూడదా? నువ్వెవడో నీ అమ్మ బాబు ఎవడో నీకేం తెలుసురా? పేరుకు కమ్మ కులం కానీ నువ్వు కమ్మోడు అని నీకు ఏమన్నా నమ్మకం ఉందా చెప్పు. లుచ్చా మాటలు మాట్లాడకురా లుచ్చాగా.
మానిటర్ చేయలేక నేను చేస్తున్నా. మా అక్క కూర్చుని అదే అంటాను, అసలు ఏం నువ్వు చేసే పని?
ఆహా, భర్త ఒకలాగుంటే భార్య ఇంకొకలాగుంటుందా? ఈ మహాసాధ్వి ఏమి మాట్లాడుతుందో విన్నారా? పురుషాంగాలతో పోలుస్తూ మనుషులను తిడుతుంది దళితుల్ని. ఎంత లుచాముండైతే ఇలా తిడుతుంది ఇది. పురుషాంగాలని నోట్లో పెట్టుకు తిరుగుతుంది. ఇంత లోఫరు ఆడది ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా చెప్పండి?
రోడ్డు మీద తిరిగే కుక్క దాని గురించి నేను మీకంటే పెద్దింట్లో పుట్టిందాన్ని. చెత్త నా కొడుకులు చెత్త కొట్లో కొట్టి కూడా ఆశాలు వేస్తారు. దేని పనికిరాదు, అడుక్కు తింటాను. నువ్వు ఏ నేర్పిస్తున్నారు నా మీ సూపర్వైజర్ అంటే నువ్వు కిందకి పోరా, పోరా కిందకి.
ఏంటి నువ్వు పెద్ద కులంలో పుట్టావా, నీ బాబుకే పుట్టావా, నీకేమన్నా ప్రూఫ్ ఉందా? లుచ్చా మాటలు మాట్లాడుకు. నీ అంత లుచ్చా ఆడది ప్రపంచంలో నిన్ను చూసి సాటి ఆడవాళ్ళందరూ సిగ్గుపడుతున్నారు. నీ బతుకు చెడా.
నన్ను దిగమంటారా?
ఉన్నారు Chandrababu Naidu గారు. ఏం మాట్లాడతాం వీళ్ళ గురించి? పౌరుషం లేదా మీకు? ఆత్మ గౌరవం లేదా? సిగ్గు లేదా? శరం లేదా? ఏం లేదు మీకు? కాళ్ళు పట్టుకుంటారా? అరే మా అన్న కాంగ్రెస్ ఉంటే కాళ్ళు వస్తే మీరు వెళ్ళి కాంగ్రెస్ కాళ్ళు పట్టుకుంటే సిగ్గు ఉండాలి మీకు, సిగ్గు ఉండాలి మీకు.
వీడొకడు దేశానికి పట్టిన దరిద్రం, పెద్ద దరిద్రం. వీడికి సిగ్గు లజ్జ ఏం లేదు. ఎప్పుడు ఆడు కాళ్ళ మీద పడతాడు, ఎవడు సంక నాకుతాడో, ఎవడు దగ్గర ప్యాకేజ్ దొబ్బుతాడో వీడికే తెలుదు. వీడికి బాగా పిచ్చి ముదిరిపోయింది. డిప్యూటీ సీఎం అయ్యాక ఇంకా పిచ్చి ఎక్కిపోయింది వీడికి. ఇంకా సిగ్గు లజ్జ అన్ని విడిచిపెట్టేశాడు వేదవ. బాయ్.
అయిపోయి.